మీరేం మనుషులు అసలు, పాత గాయాన్ని కెలుక్కుంటారా ఎవరన్నా? ఏమీ లేని చోటనే వాళ్ళు ఏదో సృష్టించి దాన్ని వివాదానికి ఆజ్యం పోసే రకాలు. టూ హండ్రెడ్ టైమ్స్ కూడా నేను దానికి క్షమాపణలు చెప్పాను. మీరేం మనుషులు అసలు, పాత గాయాన్ని ఎవరైనా గెలుక్కుంటారా, మర్చిపోవాలనుకున్న దాన్ని ఎవరైనా మళ్ళీ గుర్తు చేసుకుంటారా అంటూ గట్టిగా కౌంటర్ ఇచ్చింది శ్రీశాంత్ భార్య లలిత్ మోడీకి. మరి ఈ స్టోరీలో నిన్న ఏం జరిగింది, ఈ రోజు ఏం జరుగుతుందన్న ట్విస్ట్లు అయితే ఉన్నాయి. యాక్చువల్గా ఏం జరిగింది అంటే, Australia cricketer Michael Clarke I P L మాజీ కమిషనర్ లలిత్ మోడీని పాడ్కాస్ట్ లో ఇంటర్వ్యూ చేశాడు. మరి ఆ ఇంటర్వ్యూలో వీళ్ళు ఆ ప్రీవియస్ ముచ్చట్లు మొత్తం మాట్లాడుకున్నారు. అందులో భాగంగానే LALITMODI ఏం చెప్పారంటే, టూ థౌజండ్ ఎయిటీన్ అంటే ఐపీఎల్ ఇనాగ్రల్ సీజన్ లో HARBHAJANSINGH SREESANTH చెంప పగలగొట్టాడు. అప్పట్లో ఇది మనకు ఫుటేజ్ దొరకలేదు, వీడియో ఎవరికి దొరకలేదు, ఓన్లీ ఫొటోస్ మాత్రమే వైరల్ అయ్యాయి. కానీ LALITMODI ఆ వీడియోను కూడా ఈ పాడ్కాస్ట్ లో రిలీజ్ చేశాడు. అది కూడా మైకేల్ క్లార్క్ ముందు. ఆస్ట్రేలియా మీడియా ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఏమీ లేని చోటనే వాళ్ళు ఏదో సృష్టించి దాన్ని వివాదానికి ఆజ్యం పోసే రకాలు. మరి అట్లాంటి మైకేల్ క్లార్క్ ముందు LALITMODI ఎందుకు ఆ వీడియోను రిలీజ్ చేయాల్సి వచ్చింది? HARBHAJANSINGH SREESANTH చెంప పగలగొట్టిన వీడియో ఇప్పటి వరకు ఎవరి దగ్గర లేదు. అది తన దగ్గర ఉంది, తనకు మాత్రమే, తన పర్సనల్ కెమెరాస్ లో రికార్డ్ అయిందని చెప్తూ తను దాన్ని రిలీజ్ చేశాడు ఆ పాడ్కాస్ట్ లో. దానిపై SREESANTH భార్య భయంకరంగా కౌంటర్ ఇచ్చింది. ఇన్స్టాలో మాట్లాడుతూ, మీరు అసలు మనుషులేనా, మీకు మానవత్వం ఏమన్నా ఉందా, అసలు ఇది మీరు తలుచుకుంటేనే చాలా అసహ్యంగా అనిపిస్తోంది, పాత వీడియోని ఎవరైనా రిలీజ్ చేస్తారా, అది కూడా మర్చిపోవాలి అనుకున్న వీడియో, మర్చిపోయిన వీడియో. ఇప్పటికీ HARBHAJANSINGH కానివ్వండి, SREESANTH కానివ్వండి, ఎవరి లైఫ్ ని వాళ్ళు లీడ్ చేస్తున్నారో అది అసలు ఎప్పుడో మర్చిపోయారు. వాళ్ళ పిల్లలు కూడా స్కూల్లోకి వెళ్తున్నారు ఇప్పుడు. మరి వాళ్ళు ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు ఏం సమాధానాలు చెప్పుకోవాల్సి వస్తుంది వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి సమాజానికి? వాళ్ళు క్వశ్చన్ చేస్తే వాళ్ళ పాత్ర ఏమీ లేని విషయంలో ఆ పిల్లలు ఎట్లా రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది, ఇదేమైనా ఆలోచించాడా అసలు LALITMODI అంటూ ఆమె గట్టిగా కౌంటర్ ఇచ్చింది SREESANTH భార్య భువనేశ్వరి. ఆల్రెడీ దీనికి సంబంధించి మనము HARBHAJANSINGH కూడా రీసెంట్ గా రవిచంద్రన్ అశ్విన్ కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పాడు, తను తన క్రికెట్ లైఫ్ లో తన కెరీర్ మొత్తంలో ఏదన్నా ఒక విషయం మార్చుకోవాలి అనుకుంటున్నాను, దేనికన్నా రిగ్రెట్ అవుతున్నాను అంటే అది ఖచ్చితంగా శ్రీశాంత్ను చెంపదెబ్బ కొట్టడమే అని కూడా తను చెప్పాడు. ఆ పని అసలు నేను చేసి ఉండాల్సింది కాదు, దానికి ప్రతిసార్లు ప్రతి సందర్భంలో కూడా క్షమాపణలు చెబుతూనే ఉన్నాను. ఇప్పటికీ ఒక టూ హండ్రెడ్ టైమ్స్ కూడా నేను దానికి క్షమాపణలు చెప్పాను, ఇక చెబుతూనే ఉంటాను కూడా దానికి, అందులో నేను ఏ రకంగా కూడా హెజిటేట్ అయ్యే అవసరమే లేదని కూడా మనకి HARBHAJANSINGH రీసెంట్ గా చెప్పడం చూసాము. మరి ఆ పాత గాయాన్ని వీళ్ళు మళ్ళీ ఎందుకు బయటికి తీస్తున్నారు, దానివల్ల పిల్లలు ఎంత డిస్టర్బ్ అవుతారన్నది SREESANTH భార్య వాదన. మరి దీనిపై అయితే LALITMODI ఇప్పటి వరకు స్పందించలేదు, మైకేల్ క్లార్క్ కూడా స్పందించలేదు.
ఈ విషయంలో అప్పుడు LALITMODI జరిగిన విషయాన్ని ఏం చెప్పారంటే, రెండు వేల ఎనిమిదిలో ముంబై మరియు పంజాబ్ మధ్య మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్ లో HARBHAJANSINGH ముంబైకి కెప్టెన్ గా ఉన్నట్టున్నాడు. సో పంజాబ్ గెలిచింది. మ్యాచ్ అనంతరం ప్లేయర్స్ అందరూ కూడా షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటారు కదా, ఆ టైంలో HARBHAJANSINGH శ్రీశాంత్కి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు సరి కదా, తన బ్యాక్ హ్యాండ్ తో చెంప మీద ఇలా కొట్టాడు. ఆ వీడియో అప్పటికే బ్రాడ్కాస్టర్స్ ఆ వీడియోస్ మొత్తం కెమెరాస్ ఆఫ్ చేసి ఉన్నాయి. అది ఎక్కడ కూడా ఫుటేజ్ లేదు, నా దగ్గరే ఉంది. నేను కూడా అప్పుడు టైంకి వెళ్ళాను, నా పర్సనల్ కెమెరాస్ కొన్ని రికార్డ్ చేస్తున్నాయి ఆఫ్ the field జరిగిన విషయాల్ని. సో అందులో భాగంగానే ఆ వీడియో నాకు నా దగ్గర ఉంది. ఇప్పటి వరకు దీన్ని అయితే ఎక్కడా రిలీజ్ చేయలేదు. మరి ఈ సందర్భంగా రిలీజ్ చేస్తున్నా అని LALITMODI చెప్పడం, ఆ వీడియోని రిలీజ్ చేయడము, అది కాస్త మళ్ళీ వైరల్ గా మారి SREESANTH భార్యకి కనిపించడం, తను కూడా రియాక్ట్ అవడం, ఇవన్నీ వరుసగా జరిగిపోతూ ఉన్నాయి. నిజానికి ఈ మధ్య ఈ పాడ్కాస్ట్ కల్చర్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ పాత విషయాల్ని, జ్ఞాపకాల్ని నెమరు వేసుకుంటున్నారు కరెక్టే, కానీ దాంట్లో కొన్ని మర్చిపోవాల్సినవి, ఎప్పుడు గుర్తు చేసుకోవద్దు అనుకునేటివి ఉంటాయి. అవి ఏంటంటే మిగతా వాళ్ళను కూడా కించపరిచే రకంగానో, మిగతా వాళ్ళను వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే రకంగానో ఉంటాయి. మరి అట్లాంటివి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఐపీఎల్ మాజీ చైర్మన్ లలిత్ మోడీకి. ఎందుకంటే ఇది ఇద్దరు క్రికెటర్ల మీద ఎంతో ఎఫెక్ట్ చూపించింది. నిజంగా SREESANTH విషయానికి వస్తే తను ఆల్రెడీ చాలా కాంట్రవర్సీల్లో ఉన్నాడు. తన మీద లైఫ్ బ్యాన్ ఎదుర్కొన్నాడు ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ కాడినప్పుడు. సరే, అది it's a different story. కానీ అయినప్పటికీ కూడా తను మళ్ళీ తన సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టాడు, కామెంటరీలో కనిపిస్తున్నాడు కొన్ని ఛానల్స్ కి. సో కొన్ని సినిమాలు ప్లాన్ చేశాడు, కొన్ని లీగ్స్ లో కూడా తను కామెంటేటర్ గా వ్యవహరిస్తున్నాడు. సో ఇలా తన లైఫ్ ని తను లీడ్ చేసుకుంటున్నాడు. మళ్ళీ ఇట్లాంటివి తీసుకొచ్చి ఎందుకు డిస్టర్బ్ చేయడం అని ఆ వాళ్ళ ఫ్యామిలీ అయితే బాధపడుతుంది. మరి ఈ విషయానికి సంబంధించి LALITMODI చేసింది కరెక్టేనా? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.